హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం duty అనేది స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ టెలిగ్రామ్లో బుకింగ్ అనేది తీసుకున్నాము మార్నింగ్కి. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 11 మంగళవారం ఫిబ్రవరి 2026. ఇప్పుడైతే మనమైతే బుకింగ్ అయితే టెలిగ్రామ్లో ఒకటైతే తీసుకున్నాము. ప్రజెంట్ వచ్చేసి ఈ రోజుకి 3 బుకింగ్లు అయితే ఉన్నాయి టెలిగ్రామ్లో. చింతల్ నుంచి హైటెక్ సిటీ, కొంపల్లి నుంచి హైటెక్ సిటీ, మళ్ళీ హైటెక్ సిటీ నుంచి చింతల్. 2 లాగిన్లు, ఒకటి లాగౌట్. అడ్వాన్స్ బుకింగ్లు నిన్ననే తీసుకున్నా. ఇంకా చూద్దాం మరి అవి మళ్ళీ ఏమైనా క్యాన్సిల్ అవుతాయా లేదా ఇచ్చేస్తాడా అనేది. ఇప్పుడైతే మనమైతే వెళ్ళిపోదాం. అది కూడా మీకు చూపిస్తే చూడండి. నాకు నిన్న కాల్ చేసిండు, ఫోన్ వస్తుంది ఒక్క నిమిషం. అదే ఎంప్లాయీ ఇప్పుడు మీకు కాల్ చేశాడు. ఇందాక కాల్ చేసినా అటెండ్ చేయలేదు. అది మరి అయితే ఇప్పుడైతే ఉన్న ఈ బుకింగ్ అయితే మీకు చూపిస్తాను. నిన్న మధ్యాహ్నమే నాకు బుకింగ్స్ వచ్చేసినాయి, 3 బుకింగ్లు వచ్చినాయి అడ్వాన్స్ బుకింగ్లని. ఈరోజు 3 ఉన్నాయి తీసుకొని వాళ్ళే కాల్ చేసిండ్రు. మన పర్ఫార్మెన్స్ అనేది బాగుంటే టైం టు టైం అనేది ఉంటే వాళ్ళే కాల్ చేసి వాళ్ళే ఇస్తారు. పర్ఫార్మెన్స్ అని కాదు, మనం రెస్పాన్స్ కూడా బాగా తీసుకోవాలి. వాళ్ళు చెప్పిన టైంకి అనేది వెళ్ళాలి. అది మరి ఉన్న ఇప్పుడైతే మనం బండి అయితే స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇక్కడ నుంచి చింతలకి 10 కిలోమీటర్స్ ఖాళీగా వెళ్ళాలి. చింతల నుంచి తీసుకున్నాం కదా, ఏదో ఒకటి ఓ 10 కిలోమీటర్స్ ఖాళీ పోతే ఏం కాదు, ఈవినింగ్ కల్లా కవర్ అయిపోతుంది. అది మరి అయితే ఓకే. ఇప్పుడైతే మనమైతే ఆ బుకింగ్ అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే మీకు ఇప్పుడు కిలోమీటర్ 0 చేసి చూపిస్తాను. ఇదిగోండి, కిలోమీటర్ 0 చేస్తున్నా. ఓకే, కిలోమీటర్ అనేది 0 చేశాను. బుకింగ్ చూపిస్తా చూడండి. నిన్న 3 గంటలకు వచ్చింది బుకింగ్ అనేది మనకి. 6:15కి లాగిన్, సేమ్ 6:50 3:15కి లాగౌట్, 3:15కి లాగిన్, 3:30కి సేమ్ లాగౌట్. మార్నింగ్ తీసుకునేది లాగౌట్. అది ఇంకా నా ఇప్పుడైతే మనమైతే ఈ బుకింగ్ అనేది కంప్లీట్ అయ్యాక మీకు అనేది అప్డేట్ చేస్తాను. నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయకుంటే ఆ లోపు మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు కూడా టెలిగ్రామ్లో జాయిన్ కావాలి అనుకున్నట్లయితే నాకనే కాల్ చేయండి, నాకనే కాల్ మీ 4 యాప్ నుంచి అనే కాల్ చేయండి. మిమ్మల్ని అనేది లైన్లో ఉండగానే యాడ్ చేస్తాను. కొంచెం ప్రొఫైల్ అప్డేట్ చేసేది ఉంటుంది, అది మీరు లైన్లో ఉన్నప్పుడే మీకు చెప్తాను. అప్పుడనే వెంటనే అనేది లైన్లో ఉన్నప్పుడు యాడ్ చేసేస్తాను. ఓకే, మరి అయితే మళ్ళీ అయిపోయాక, ట్రిప్ అయిపోయాక మళ్ళీ 6:30కి అనేది ఓలా ర్యాపిడో అనేది లాగిన్ చేస్తాను. రెండిట్లో ఏది పడితే అది. మళ్ళీ 1:30కి కదా లాగిన్, అప్పటి వరకు ఓలా ర్యాపిడో అనేది కొడదాం. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఒక రైడ్ అయితే అయిపోయింది ఓలాలో. ఆ టెలిగ్రామ్ బుకింగ్ కాకుండా ఒకటి ఓలాలో ఒక రైడ్ అయితే అయిపోయింది. హైటెక్ సిటీ నుంచి ప్రగతి నగర్ ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ ఇంకా బుకింగ్స్ అయితే ఏం లేవు. ఒక 5 మినిట్స్ అయిపోయింది బుకింగ్ ఇది అయిపోయి రైడ్ అయిపోయి ఒక 5 మినిట్స్ అవుతుంది. ర్యాపిడో కూడా ఆన్ చేశాను, ఏం పర్లేదు. ఓలా ఆన్ చేశాను, ఏం పర్లేదు. ఇంకా ఒక రైడ్ అయిపోయింది. ఈ టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 44 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాము. చూపిస్తా చూడండి. ఇదిగోండి 44 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేశాము. ఇదిగోండి 12.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 181 రూపీస్ అనేది వచ్చింది. ఇది ఎక్కడి నుంచి అంటే హైటెక్ సిటీ నుంచి నిజాంపేట, బృందావన్ హిల్స్, ఇది ప్రగతి నగర్ నిజాంపేట మిడిల్లో వస్తుంది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 191 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 10 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 181 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 12.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 24 మినిట్స్ అనేది టైం పట్టింది. ప్రజెంట్ అయితే రెండు ఆన్లో ఉన్నాయి. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేద్దాం. ఇంకా అయితే ఏం పోలే, 3 రోజుల నుంచి ఇట్లే ఉంది. 2.24 టోకెన్ నెంబర్ ఇదైతే. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకేం పర్లే, చూద్దాం ఏం చేద్దాం. ర్యాపిడోలో పడింది గండిపేట అంట, 288 రూపీస్ అంట 20 కిలోమీటర్స్కి. యాక్సెప్ట్ చేయలేవు, ఎవరో యాక్సెప్ట్ చేసేసిండ్రు అది కూడా. 20 కిలోమీటర్స్ 288 అంటే మనకు పడేది వచ్చేసి ఒకసారి కౌంట్ చేద్దాం. 20 divided by 288 divided by 20 kilometre 14 రూపాయలు ఇచ్చింటే అది కూడా యాక్సెప్ట్ చేసేసిండు ర్యాపిడోలో. అది మరీ ఘోరంగా చేస్తుండ్రు రోజు రోజుకి ర్యాపిడో రేట్లు బాగా తగ్గించేస్తుండు అది. మరి అయితే ఓకే, మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే అప్డేట్ చేస్తాను. అదే క్యాన్సిల్ చేసినట్లున్నాడు, మళ్ళీ వన్నది గండిపేటది. ఓకే మరి హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకో 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసరి టైం వచ్చేసి 9:15 అవుతుంది, 9:15. ఇప్పుడైతే ఇంకో 2 బుకింగ్లు అయితే కంప్లీట్ అయినాయి. తిరిగిన కిలోమీటర్స్ 85 కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేసాము. 18.8 ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్ వచ్చేసి.
ఇదిగోండి 85 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 18.8 ఇచ్చింది. అమౌంట్ వచ్చేసి 457 అయింది 2 బుకింగ్స్కి. ర్యాపిడోలోనే చేశాను, ఓలాలో ఏం పడలేదు. ఓలాలో పడ్డాయి కానీ దారుణంగా పడ్డాయి. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి ర్యాపిడోలో పికప్ వచ్చేసి 2.5 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 16.2 కిలోమీటర్స్. ఇది నిజాంపేట నుంచి బోయిన్పల్లి ఇది బోయిన్పల్లి సౌజన్య కాలనీ ఉంది కదా, అక్కడ డ్రాప్ చేశాను. 274 రూపీస్ వచ్చింది. 16 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. 16.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 32 మినిట్స్ అనే టైం పట్టింది. 274 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 1.9 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 9.7 కిలోమీటర్స్. బోయిన్పల్లి నుంచి సూరారం డ్రాపు. ఇది వచ్చేసి పర్ కిలోమీటర్ 18 రూపీస్ వరకు అనేది పడింది. 183 రూపీస్ అనేది ఇచ్చిండు. 23 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. టోటల్ వచ్చేసి 457 రూపాయలు అయింది ర్యాపిడోలో. ర్యాపిడోలో వచ్చేసి రీఛార్జ్ ప్లాన్ అయిపోయింది, తీసుకున్నాను. 70 రూపీస్ పే చేసి తీసుకున్నాను, తక్కువలో, ఎక్కువ యూజ్ చేయట్లే కదా, అందుకు 70 రూపీస్ తీసుకున్నాను. చూపిస్తే చూడండి, ఇదిగోండి 81 రూపీస్, 69 రూపీస్ ప్లస్ GST పడింది 12 రూపీస్. 81 రూపీస్ అనేది పే చేసాం మనం. ప్రజెంట్ 1000 రూపీస్ ప్లాన్ అయితే యాక్టివ్లో ఉంది. ఇది మరి అయితే ఇప్పటికైతే దీంట్లో వచ్చేసి 450, ఓలాలో 180 రూపాయలు. నెక్స్ట్ టెలిగ్రామ్ బుకింగ్ మార్నింగ్ అయిపోయింది కదా, అది వచ్చేసి 1700. ఇంకోటి వచ్చేసి మనకి 2కి పికప్ ఉంది. 2కి టైం వచ్చేసి 9:15 అవుతుంది. 2 గంటలకు ఒకటి అనే పికప్ ఉంది. కొంపల్లి నుంచి హైటెక్ సిటీ 800. అది అయిపోయాక మళ్ళీ హైటెక్ సిటీ నుంచి చింతల్ మార్నింగ్ తీసుకెళ్ళాం కదా, అది డ్రాప్ ఉంది. లాగౌట్ 3:30కి వెంటనే అది అయిపోతానే ఇది. ఇంకా చూద్దాం మరి ఎన్ని గంటలకు అయిపోద్ది అనేది, ఎంత అయిద్ది, ఎన్ని కిలోమీటర్లు తిరుగుతామా, ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత డీజిల్ తాగుద్ది అని చూద్దాం మరి. ఇంకా ఇప్పటికైతే ప్రజెంట్ అయితే ఉన్న లాగౌట్ చేస్తున్నా. లాగౌట్ చేసి ఉన్న తినేసి, తినలేదు ఇంకా, టిఫిన్ ఏం చేయలేదు, మార్నింగే లాగిన్ అయ్యాను కదా. ఓకే మరి టిఫిన్ చేసి ఉన్న మధ్యాహ్నం కరెక్టు అదనే తీసుకొని వెళ్తాను. 2 గంటలకు లాగిన్ ఉంది కదా, అది 3:30 లాగిన్, 2కి పికప్. అదనే తీసుకొని వెళ్ళి తర్వాత అనేది మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
టైం వచ్చేసి 2 అవుతుంది. మార్నింగ్ చెప్పాను కదా టెలిగ్రామ్ బుకింగ్ ఒకటి 2కి లాగిన్ ఉన్నాయని. అది ఇప్పుడైతే వెళ్తున్నా, 3:30కి అది లాగిన్. ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకునేసరికి సరిపోతుంది. 2 అయింది ఇప్పుడైతే ప్రజెంట్ టైము. కొంపల్లి నుంచే సింగిల్ ఎంప్లాయ్, అమౌంట్ వచ్చేసి 800, హైటెక్ సిటీ. అది అక్కడ డ్రాప్ చేస్తానే అదే ఆఫీస్ నుంచే మళ్ళీ మనకి అదే ఆఫీస్ నుంచే మళ్ళీ రిటర్న్ చింతలు ఉంది. మార్నింగ్ డ్రాప్ చేసాం కదా అది. ఆ డ్రాప్ చేసాక మళ్ళీ ఓలా ర్యాపిడో అని లాగిన్ చేద్దాం. ఓకే, మరి అయితే ఇది అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పుడే ఉన్న లాగిన్, ఇప్పుడే వెళ్తున్నాను. ఎంప్లాయ్ కాల్ చేశాను, ఇది లొకేషన్ పెట్టాడు, వెళ్తున్నాను ఇప్పుడు. ఓకే, మరి అయితే అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ర్యాపిడోలో అయితే ఒక రైడ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 5:44 రూపీ, 5:44 అవుతుంది. ఇందాక 2కి చెప్పాను కదా, ఆ రెండనే కంప్లీట్ అయినాయి. ఒకటి పికప్, ఒకటి డ్రాపు. దాని తర్వాత ఒకటి ర్యాపిడోలో అయ్యింది. చూపిస్తే చూడండి. ఇదిగోండి, టోటల్ వచ్చేసి 154 145 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 17.4 పర్ లీటర్ అనేది ఇచ్చింది ఈరోజు. ఇదిగోండి ఒక రైడు, 0.9 kilometres pickup, 6.1 kilometre drop. Chintal నుంచి జీడిమెట్ల పడింది. దీనికి వచ్చేసి 30 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. పావు గంట టైం పట్టింది, 14 నిమిషాలు. అమౌంట్ వచ్చేసి 189 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. టోటల్ వచ్చేసి 646 రూపాయలు అయింది. ఒకసారి అనేది టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం. 646 ప్లస్ ఓలాలో వచ్చేసి 192 ఒక రైడే చేసాము. సారీ, 181 రూపీస్ ఓలాలో. ప్లస్ మార్నింగ్ ఒకటి టెలిగ్రామ్ బుకింగ్, ఫస్ట్ పికప్ చింతల్ నుంచి మైన్ ఇది హైటెక్ సిటీ, దాని తర్వాత కొంపల్లి నుంచి హైటెక్ సిటీ రెండోది, తర్వాత వచ్చేసి మళ్ళీ హైటెక్ సిటీ నుంచి చింతల్ 700. టోటల్ వచ్చేసి 3026 రూపాయలు అనేది అయింది. ఇంకా 3000 అనేది అనుకుందాం ఉందాం, 3027 రూపాయలు అయింది. దీంట్లో నుంచి డీజిల్ ఎంత పోయిందనేది చూసుకుందాం మనం. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 145 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 145 డివైడెడ్ బై 17.4, 833 రూపాయలు అనేది అయింది డీజిలు. 3025, 26, 27 నుంచి 833 మైనస్ 833 అంటే 2200 అనే ఈరోజు ప్రాఫిట్. 6 రూపాయలు తక్కువ 2200 అనే ఈరోజు అనే మిగిలింది మనకి. పర్ కిలోమీటర్ ఎంత పడిందో అనేది చూసుకుందాం.
ఈరోజు అనే పర్ కిలోమీటర్ వచ్చేసి 20 రూపాయలు పర్ కిలోమీటర్ అనే పడింది. పర్ కిలోమీటర్ 20 రూపీస్ వరకు అనే పడింది ఈరోజు. ఈరోజు కొంచెం బాగానే వచ్చింది ఇది. మరి అయితే టోటల్ బుకింగ్స్ అనేవి చూసుకుందాం. ర్యాపిడోలో ఒకటి, ఓలాలో ఒకటి, ర్యాపిడోలో వచ్చేసి 3, 3, 4, 4 బుకింగ్లు ప్లస్ టెలిగ్రామ్లో 3 బుకింగ్లు, 7 బుకింగ్లు కలిపి మనకి 3000 వచ్చింది. దాంట్లో ప్రాఫిట్ వచ్చేసి 2200 అనేది మనకు మిగిలింది ఇంకా ఈరోజు. ఇది మరి అయితే ఇంకా మీరు కూడా టెలిగ్రామ్లో జాయిన్ కావాలి అనుకున్నట్లయితే నాకు కాల్ మీ 4 యాప్ నుంచి అనేది కాల్ చేయండి. ఖచ్చితంగానే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఖచ్చితంగానే మిమ్మల్ని అన్ని లైన్లో ఉన్నప్పుడే యాడ్ చేస్తాను. దీనికి వచ్చేసి రూల్స్ వచ్చేసి వెహికల్ వచ్చేసి టీఎస్ రిజిస్ట్రేషన్, తెలంగాణ రిజిస్ట్రేషన్ ఉండాలి. ప్లస్ ఎల్లో ప్లేటే ఉండాలి. వైట్ ప్లేట్ అయితే యాడ్ చేయరు, ఓన్లీ ఎల్లో ప్లేటే ఉండాలి. అది కూడా తెలంగాణ రిజిస్ట్రేషన్. మీరు ఎక్కడోళ్ళు అయినా పర్లేదు, రిజిస్ట్రేషన్ మాత్రం తెలంగాణ అనేది ఉండాలి. అది మరి ఓకే. మరి అయితే నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లస్ ఇది duty అవర్స్ చెప్పలే కదా, మార్నింగ్ 5కి లాగిన్ అయ్యాను, 9కి లాగౌట్ అయ్యాను, 4 అవర్స్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 2కి లాగిన్ అయ్యాను ఆఫ్టర్నూను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది, 10 మినిట్స్ తక్కువ 6 అనుకోండి. అంటే 2 2 6 4 2 3 4 5 6 4 hours. Morning 4 hours, 8 hours అనే duty చేస్తే 2200 అనే మిగిలింది మనకి ఇంకా ఈరోజు. అది మరి అయితే ఓకే. మరి ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. బాయ్. ఇంకా ఇప్పుడైతే నా లాగౌట్ చేసేస్తున్నా, మళ్ళీ రేపు అనేది చూద్దాం. ఓకే మరి.